ఎడారిలో సెలయేర్లు ఆగస్ట్ ఆరవ తేదీ వరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం ఉత్తర వాయువు ఎతించము దక్షిణ వాయువు వేయించేయము నా ఉద్యాన వనము మీద విసరుడి దాని పరిమళములు వ్యాపింపచేయుడి నాలుగవ పరమ గీతము పదహారవ చరణము ఈ ప్రార్థనలోని అర్థాన్ని ఒక్క క్షణం ఆలోచించండి పరిమళాన్నిచ్చే చెట్టులో సుగంధం నిద్రాణమై ఉన్నట్టే ఎదుగుదల లేని క్రైస్తవ జీవితంలో కూడా కృప నిరుపయోగంగా పడి ఉంటుంది ఎన్నెన్నో జీవితాలున్నాయి అయితే వాటిలో నుంచి పరిశుద్ధ శ్రమల సువాసనలు దైవాత్మ పూరితమైన సత్కార్యాల పరిమళం రాదు ముళ్ళకంపల మీద గంధపు చెట్టు మీద వీచే గాలి ఒక్కటే కానీ వాటిలో ఒక్కటే ఇస్తుంది ఒక్కోసారి దేవుడు తన పిల్లల మీదకి వాళ్ళ సౌశీల్యం ఇనుమడించేందుకు గాను పెనుగాలని పంపిస్తుంటాడు కాగడాలను అటు ఇటు అవి వెలుగుతాయి సాంబ్రాణిని నిప్పుల మీద వేస్తేనే సువాసన వస్తుంది అలాగే క్రైస్తవ జీవితములోని అతి ప్రశస్తమైన లక్షణాలు ఉత్తర వీచి కొడితేనే బయటకు తెలుస్తాయి గాయపడిన హృదయాలు దేవునికి ఇష్టమైన పరిమణాన్ని ఓ అందాల భరిణ ఉంది నా ప్రేమంతా దానిలో పెట్టి బిగించాను భద్రంగా ఉంచాను మూతైనా ఎప్పుడు తీయలేదు ఆవేదన నన్ను ఒకరోజు ఆవేశించింది భారమై అది నా భరిణపై బరుబుగా పడింది భరిణ ప్రద్దలయ్యింది నష్టానికి నా ప్రాణం కుసూరుమంది దిగులు పడుతుంటే కనిపించింది దేవుడు చేసిన ఓ అద్భుత కార్యం నాపురు సేదీర్చింది ఓ స్వరం నా చెగులో పలికింది కుమారి నీకు దొరికిన ఈ ఓదార్పుతో వెళ్లి ఇతరుని ఓదార్చు నాతో ధన్యకరమైన సహవాసాన్ని రుచి చూస్తా నా పగిలిన హృదయం ప్రపంచాన్ని బాగు చేసింది కదా దేవుడు మేము దివించుగాక